జలుబు తలనొప్పికి ఉపశమనం అమృతధార. ఈ అమృతధార అన్ని ఆయుర్వేదిక్ మెడికల్ షాపుల్లో దొరుకుతుంది. అమృతధార హోల్సేల్గా కావాల్సిన వారు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి సంప్రదించవచ్చు. ఆన్లైన్లో కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. ఏపీ రాజకీయాలు కొత్త కొత్త మలుపులు తిరుగుతున్నాయి. అధికార పక్షం సీటు ఇస్తుందని ఆశపడి భంగపడిన నేతలు చాలామంది పార్టీని వీడి పక్క పార్టీలోకి జంప్ అవుతున్నారు. ఈ క్రమంలో ఎన్టీఆర్ జిల్లా వైసీపీ ఎమ్మెల్యే వసంత కృష్ణ ప్రసాద్ కొంతకాలం నుంచి పార్టీకి దూరంగా ఉంటున్నారు. ఈ సమయంలో ఈసారి అధిష్టానం ఆయనకు టికెట్ కూడా ఇవ్వలేదు. ఆయన పార్టీని వీడేందుకు సిద్ధమయ్యారు. వసంత త్వరలోనే సైకిల్ పార్టీలో చేరేందుకు ఆయన వర్గీయులతో చర్చలు జరుపుతున్నారు. వసంతకు మైలవరం నుంచి టికెట్ ఇవ్వడానికి చంద్రబాబు నాయుడు కూడా అంగీకారం తెలిపినట్టు పొలిటికల్ సర్కిల్లో చర్చ జరుగుతోంది. కృష్ణా జిల్లాలో కూడా చర్చ సాగుతోంది. మైలవరంలో టీడీపీ జెండాను ఎగురవేసేది దేవినేని ఉమా. ఇప్పుడు ఉమాను కాదని ఆ సీటు వసంతకి ఇవ్వడంపై ఉమా వర్గం కూడా భగ్గుమంటోంది. టీడీపీ తరపున మైలవరం నుంచి వసంత కృష్ణప్రసాద్పై దేవినేని ఉమా పరోక్షంగా చాలా విమర్శలు చేసిన విషయం తెలిసిందే. అలాంటిది ఇప్పుడు వసంతకు టికెట్ ఎలా ఇస్తారనే చర్చ సాగుతోంది. మైలవరం నుంచే దేవినేని కూడా పోటీ చేసేందుకు ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. వసంత కానీ దేవినేని కానీ ముందు నుంచి రాజకీయ ప్రత్యర్థులు. ఇప్పుడు వసంత టీడీపీకి రావడంతో దేవినేనిని పెనమలూరుకు పంపించేందుకు చంద్రబాబు ఆలోచన చేస్తున్నారు. అయితే దేవినేని ఉమా మాత్రం దీనికి ఇష్టపడడం లేదు. ఈ సమస్యకు చంద్రబాబు ఎలా పరిష్కరిస్తారనే చర్చ సాగుతోంది పార్టీలో. అయితే వసంత కృష్ణప్రసాద్ టీడీపీలో చేరేందుకు ఇంకా సమయం ఉందనే చర్చ సాగుతోంది. అసలు ఇంత వివాదం వైసీపీలో ఎందుకు వచ్చిందనేది చూస్తే ఎన్టీఆర్ జిల్లాలో మైలవరం అసెంబ్లీ సీటు విషయంలో ఎంతో స్పీడ్గా వైసీపీ అధినేత జగన్ నిర్ణయం తీసుకున్నారని చెప్పాలి రాజకీయంగా. ఇక నుంచి గత ఎన్నికల్లో గెలిచిన వసంత కృష్ణప్రసాద్ కొద్ది రోజులుగా పార్టీపై తన అసమ్మతి గలం వినిపించారు. నియోజకవర్గంలో మంత్రి జోగి రమేష్ పదే పదే జోక్యం చేసుకుంటున్నారని జగన్కు పార్టీ పెద్దలకు ఫిర్యాదులు చేశారు వరుసగా. పెడన ఎమ్మెల్యేగా ఉన్న జోగి రమేష్ సొంత నియోజకవర్గం మైలవరం. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో జోగి ఇక్కడి నుంచి వైసీపీ తరపున పోటీ చేశారు. కానీ ఓటమి పాలయ్యారు. ఇక్కడ పట్టు ఉండడంతో ఆయన అనుచరగణం ఎక్కువగా ఉంది. జోగి కొద్దిగా రాజకీయంగా ఇక్కడ ఎంటర్ అయ్యారు. ఇదే వసంత కృష్ణ ప్రసాద్కు అస్సలు నచ్చలేదు. అధిష్టానం సర్ది చెప్పినా పట్టించుకోలేదు వసంత కృష్ణ ప్రసాద్. ఏలూరులో ఇటీవల జరిగిన సిద్ధం సభకు కూడా హాజరు కాలేదు. వచ్చే ఎన్నికల్లో వైసీపీ నుంచి పోటీ చేసే విషయంపై అంత ఆసక్తితో లేనని కూడా చెబుతూ వచ్చారు. నియోజకవర్గంలో పార్టీని కూడా పట్టించుకోవడం లేదు. పైగా మైలవరంలో వసంత పేరుతో సర్వే కూడా జరిపించారు. ఆయన టీడీపీలోకి వెళ్లే ప్రయత్నాల్లో ఉన్నారని వైసీపీ ఓ క్లారిటీకి వచ్చేసింది. వెంటనే మైలవరం నుంచి సిద్ధం సభకు కేడర్ను సమీకరణ చేసే బాధ్యతను వైసీపీ ఎంపీ kesineni nani కి అప్పగించింది అధిష్టానం. ఇక లేట్ కూడా చేయకుండానే ఆరో జాబితాలో మైలవరం జడ్పీటీసీగా ఉన్న సర్నాకుల తిరుపతి యాదవ్ను నియోజకవర్గ సమన్వయకర్తగా నియమించింది అధిష్టానం. తిరుపతి యాదవ్ మంత్రి జోగి రమేష్ వర్గంలో కీలక నాయకుడిగా ఉన్నారు. అందుకే ఆయనకు ఇక్కడ టికెట్ ఇచ్చారు. దీంతో వసంత వైసీపీకి గుడ్ బై చెప్పి టీడీపీలో చేరాలని చూస్తూ ఉన్నారు. రాజకీయంగా మరి ఆయన ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో కాలమే నిర్ణయిస్తుంది.